Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Pallavi Prashanth friends ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు బ్రదర్?
విశ్వంత్.
యశ్వంత్. ఏం చేస్తారు బ్రదర్?
డిగ్రీ సెకండ్ ఇయర్ ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మీ ఊరు నుంచి Pallavi Prashanth Bigg Boss title గెలుచుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది. అసలు ఈ అన్న బిగ్ బాస్ లాగా పోయిండంటే నాకు తెలిసి ఒక కొన్ని కోట్ల మందికి ఇన్స్పిరేషన్గా పోతాడు. నేను అసలు మెయిన్గా నేను ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, అది ఆ అన్నతో ఇన్స్పిరేషనల్గా వేయించుకుందామని నేను వచ్చిన.
ఓకే.
మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే ఏది బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఏది నామినేషన్ పాయింట్ అయితే తీసుకుండో 100% కరెక్ట్ పాయింట్ తీసుకుండో, అది మాత్రం కొందరు అర్థం చేసుకున్నారు, కొందరు అర్థం చేసుకోలే. అది
అంటే ఖచ్చితంగా ఇప్పుడు Pallavi Prashanth Bigg Boss title కొడతారని అనుకున్నారా మీరు?
ఖచ్చితంగా నేనైతే 100% బయట వాళ్ళ గురించి ఏమో కానీ నేనైతే 100% వెళ్ళంగానే ఖచ్చితంగా టైటిల్ గెలుచుకునే వస్తాడని నేను అనుకున్నా. వచ్చిండు.
ఆయన ఫస్ట్ నుంచి ఆట ఎట్లా ఉండే, లాస్ట్ దాకా ఎట్లా ఉందంటే ఏం చెప్తావు?
ఒక వేట అది, ఇక ఒక పులి వేటనే అది, అంతకంటే ఇక ఏం లేదు సింపుల్గా.
వేటనేనా? ఓకే. ఇప్పుడు నాగార్జున సపోర్ట్ ఎట్లా ఉందంటే ఏం చెప్తావు?
నాగార్జున గారికి సపోర్ట్ ఎట్లుందంటే అది చెప్పలేం సార్, అది బయాస్డ్గా అనిపించింది నాకైతే. స్పా బ్యాచ్కే ఓన్లీ వాళ్ళ సైడే ఉన్నట్టు అనిపించింది నాకు, వాళ్ళ సైడే ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు అందరికేమో సారీ చెప్పించిండు Pallavi Prashanth, స్పై బ్యాచ్ వాళ్ళకి అందరికీ తోని వాళ్ళకి సారీ చెప్పించిండు. మరి వాళ్ళతో వీళ్ళకి ఎందుకు సారీ చెప్పియలే? అమర్దీప్ ఇట్లా నూకేసినప్పుడు అమర్దీప్తో ఎందుకు సారీ చెప్పియలే? అది కరెక్టే కదా, అది కరెక్ట్ కాదు, అక్కడ నచ్చలే.
ఇప్పుడు ప్రతి ఒక్క ఎపిసోడ్ చూసినాను మా బిగ్ బాస్ మా టీవీలో.
ఫస్ట్ నుంచి ప్రతి ఒక్క ఎపిసోడ్ చూసిన.
ఓకే. ఇప్పుడు అమర్ ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు బిగ్ బాస్ హౌస్లో అంటే ఏం చెప్తావు?
అమర్దీప్ బిహేవియర్ అంటే అది కరెక్ట్ కాదు. మళ్ళా అతను చిన్న చూపు చూసిండు అని అంటారు బయట అందరూ, అది కూడా కరెక్టే. అమర్దీప్ గేమ్ పరంగా చూసుకుంటే మాత్రం ఫౌల్స్ ఎక్కువ ఆడిండు, గేమ్స్ ఎక్కువ ఏం ఆడలే ఫౌల్ పరంగా.
ఓకే.
టాప్ 2 అసలు శివాజీ గారు ఉండాలి, Amardeep correct.
Okay.
Top 2 Shivaji గారు, టాప్ 3 యావర్.
ఇప్పుడు రతిక ఎట్లా ఆడింది గేమ్? రతిక
రతికానా ఇక అది ఏం ఆడలే సార్, ఏం లేదు అసలు, ఉట్టిగా ఏదో వచ్చినా నేను నామకే వాస్ ఉన్నా అంటే ఉన్నా అంతే.
ఏం ఆడలేదా? ఏం లేదా? ఇప్పుడు వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ లో ప్రశాంత్ని పాయింట్అవుట్ చేసినట్టు, టార్గెట్ చేసినట్టు ఏమైనా అనిపించిందా నీకు?
నాకైతే ఒక అమర్దీప్, ఇంకొకటి మళ్ళా ఇది ఎవరు మన పేరు శోభా శెట్టి, వీళ్ళిద్దరు కరెక్ట్ టార్గెట్ చేసినట్టు అనిపించింది చాలా. ప్రియాంక అంత ఏమి అనిపించలేదు కానీ వీళ్ళిద్దరే మరీ కరెక్ట్గా అంటే కరెక్ట్ టార్గెట్ చేసినట్టు అనిపించింది.
ఇప్పుడు ఎట్లా వాళ్ళ గేమ్ టాస్క్లు అంటే చూసుకుంటే టాస్క్లు ఎట్లా ఆడినారు ఆయన?
వాళ్ళు మన ఇది వాళ్ళేమో గ్రూప్ టాస్క్లు ఆడిరు. ఈ స్పై బ్యాచ్ కాకుండా మన స్పా బ్యాచ్ గ్రూప్ టాస్క్ మన అది గ్రూప్ వైజ్గా ఆడిర్రు. ఇంకొకటి స్పై బ్యాచ్ అనేది గ్రూప్ టాస్క్ అంటే అట్లా ఏం పెట్టుకోకుండా ఇండివిజువల్గా వాళ్ళకి నచ్చింది చేసుకున్నారు. నామినేషన్లు అప్పుడు కూడా అది ఇది అనుకుంటా ఏం మాట్లాడుకోలే, మెయిన్గా అది చేసిర్రు.
ఓకే, ఆ క్యూబ్ టాస్క్ ఎట్లా అనిపించింది?
అది హిస్టరీ ఆఫ్ బిగ్ బాస్. అది 13 సెకండ్స్లో అంటే హిస్టరీ ఆఫ్ బిగ్ బాస్ అది అంతే బాగా అనిపించింది.
ఓకే, ఇప్పుడు స్పై అంటే మన శివాజీ గారి గురించి చెప్పుకుంటే ఏం చెప్తాను?
శివాజీ అన్న గురించా? మెయిన్ పిల్లర్ శివాజీ అన్న గైడియన్స్, దాన్ని మన సపోర్ట్ బ్యాక్ ధైర్యం ఇచ్చిండు Pallavi Prashanth అన్నకి. మెయిన్ అది ఇచ్చిండు శివాజీ అన్న. అది శివాజీ అన్న బిగ్ బాస్ హౌస్లో కనుక లేకుంటే ముఖ్యంగా Pallavi Prashanth ని తొక్కుదురు వాళ్ళందరూ కలిసి. అయితే
ఇప్పుడు మట్టిలో మాణిక్యం లాగా ఇవాళ Pallavi Prashanth అంటే అసలు చాలా మందికి తెలిసింది, ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు ఎక్కడుంటే వాళ్ళందరికీ తెలిసింది. కాబట్టి అసలు బిగ్ బాస్ టైటిల్ తీసుకొచ్చి వస్తాడని మీ ఊర్లో జనాలు అనుకున్నారా?
అనుకున్నారు, చాలా మంది అనుకున్నారు. నేనేం మస్తు మంది అనుకున్నారు.
ఇప్పుడు అంతకుముందు ఆయన వీడియోలు అన్ని చూసేటోడివా నువ్వు?
చూస్తాను, ఫాలో ఇప్పటికి
ఫాలో? ఎట్లుండే ఆయన వీడియోలు? ఎట్లుంటాయి? మంచిగా ఉంటాయా?
మంచిగా ఉంటాయి. ఫస్ట్ పెట్టంగానే వీడియో నాకు మంచిగా అనిపించింది, నచ్చింది. పోవాలనుకున్నా కొన్ని రోజులు అన్నం కూడా తినలే అట పాపం అన్న. పోవాలన్న గేట్ దగ్గరికి పోయిండు, ఎంతో కష్టపడ్డాడు. ఇప్పుడు డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది, సక్సెస్ అయింది.
ఇప్పుడు ఏమైనా సినిమాల్లో ఆఫర్లు వస్తున్నాయని అనుకుంటుర్రా మీరేమైనా?
అది తెలియదు, వస్తుంది అన్నారు. అది ఏమో వచ్చిందో ఇక నాకు తెలియదు.
ఇక బిగ్ బాస్ వెళ్ళినట్టే ఖచ్చితంగా వస్తుంది ఇక.
వస్తుంది అని అన్నారు, ఇక ఏమో తెలియదు.
ఇప్పుడు ఏమైనా సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అయిందా అక్కడ? రైతు బిడ్డ అనే సెంటిమెంట్ కాన్సెప్ట్ అనేది ఎక్కడైనా వర్కౌట్ చేసినట్టు మీకు అనిపించిందా?
ఏ అనిపించలే, ఎక్కడ వాడలే రైతు బిడ్డ అని. ఒక్క దగ్గర అవసరం వచ్చినప్పుడు వాడిండు. మొదటి కెప్టెన్ ఒక రైతు బిడ్డ అని అది ఒక్కటే వాడిండు తప్ప నాకు తెలిసినంత వరకు మళ్ళీ కప్పు గెలిచినాక వాడిండు అంతే. మళ్ళీ ఏడ వాడలే. సారే తీసిండు రైతు బిడ్డ రైతు బిడ్డ అని. నాగార్జున సారే తీసిండు కానీ Pallavi Prashanth ఎక్కడ తీయలే నేను రైతు బిడ్డనని. సెంటిమెంట్ వాడాలి.
ఇప్పుడు నామినేషన్ విషయానికి వస్తే కొంతమంది నామినేషన్ చేస్తున్నారు, అప్పుడేమైనా మీకు అనిపించిందా అబ్బా గేమ్ ఓడిపోతున్నాడేమో అని అనిపించిందా నామినేషన్ వేసినప్పుడు ప్రశాంత్ మీద?
నామినేషన్ చేసినప్పుడు నాకు మనసు అనిపించింది గేమ్ ఓడిపోతుంది. ఒక గేమ్ ఓడిపోయి నేను కూడా బాధపడా బాగా, అరే ఎందుకు ఇట్లా ఓడిపోయిండు, ఏమైంది ఏమైంది. తర్వాత మంచిగా ఆడిండు.
మంచిగా అనిపించిందా? మీ ఊర్లో మీ యూత్ ఏమనుకుంటారు చాలా మంది?
మా ఊర్లో నా యువత ఇక రావాలి రావాలి ఫస్ట్ మెయిన్ ఇక్కడ మెయిన్ అది
ప్రశాంత్ని కలవాలా, 105 డేస్ ఎట్లా ఉన్నాడు అసలు ఏంటి?
ఇట్లా ఉన్న కలవాలి. నిన్ననే వద్దాం అనుకున్నాం కానీ రాలే. గజ్వేలిలో మస్తు సేపు అయింది.
ఇప్పుడు కలిసిన ఏం చెప్పినాడు ప్రశాంత్?
వస్తున్నా అన్నాడు. ఒక 5 మినిట్స్
బయటకు వస్తాను, 5 మినిట్స్ వస్తున్నాడు. ఏం చెప్తావు కలిసిన తర్వాత?
కలిసిన తర్వాత ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉందన్న నాకు ఇట్లా సపోర్ట్ చేయన్నా, నేను ఆల్రెడీ చేసిన కొన్ని దగ్గర ఇట్లా సపోర్ట్ చేయి, కొలాబరేట్ చేయన్నా అని ప్రమోషన్ చేయమని చెప్తా.